हरिओं साई अंदर की मृकृति योग अंदर की योग अंदर की आरोप चालेजिंग वेट लास् प्रोग्रम डे फोर ट्वेंटी फाइव डेस्ट प्रोग्रम आईन क्लास अवैलबल अंड सुसन ब्रीति बीतउट मुझे ताड़ासन फुल स्ट्रेच अंड हॉल बाॉडी थर्टी सैकंड हो लांग इनहे लांग स्ट्रेच फुट अंडोल बाडी अंड आफ्टर रिलैक्स रिल्ली अंड लैफ्ट रईट स्ट्रेचिंग मूवें ट्विस्ट रईट ट्विस्टिंग मूवेंट Left 25, right 25, deep inhale, deep exhale, and do 3 rounds. 25, 25, 50 round, 50 count and do 3 rounds. Deep inhale, deep exhale. After hand raise up and catch, left to right, siding bending stretch. Side bending stretch. Long inhale, long exhale. ఈ విధంగా బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్ సో ఫుట్ ఫుట్ ఫీట్ గ్యాప్ ఉంచి బాడీ స్ట్రెచ్ చేయాలి సైడ్ ఇంచ్ లాస్ సూపర్ ఇంచ్ లాస్ అనమాట ఆటోమేటిక్గా వెయిట్ లాస్ కూడా ఉంటుంది ఆఫ్టర్ పోస్ట్ ఆఫ్ హోల్డ్ టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ లెఫ్ట్ రైట్ టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ హోల్డ్ చేయాలి మళ్ళీ అగెయిన్ ఆఫ్టర్ హోల్డింగ్ తర్వాత కంటిన్యూ మూమెంట్ ఈ విధంగా ఫోర్ రౌండ్స్ చేయాలి లెఫ్ట్ రైట్ ఫోర్ రౌండ్స్ ట్వంటీ ట్వంటీ ఫార్టీ ఆర్ థర్టీ థర్టీ సిక్స్టీ అండ్ పోస్టర్ హోల్డ్ అండ్ పోస్టర్ మూమెంట్ కంపల్సరీగా చేయాలి సో తొందరగా మనకి లాస్ తెలుస్తుంది బాడీ షేప్ సో వెయిట్ లాస్ కూడా ఆటోమేటిక్గా ఉంటుంది సో లాస్ మెయిన్ అనమాట ఈ విధంగా మనం చేస్తే నెక్స్ట్ అర్ధచక్ర అండ్ పాదహస్తాసన బ్యాక్ ఫార్వర్డ్ అండ్ ఫ్రంట్ ఫార్వర్డ్ స్లో మూమెంట్ అట్ ఏ టైం మళ్ళీ సైడ్ బెండ్ స్ట్రెచ్ చేయాలి చూడండి హ్యాండ్ క్యాచ్ చేసి ఈ విధంగా సైడ్ బెండ్ స్ట్రెచ్ ఈ విధంగా సైడ్కి బాడీని శరీరం సాగదీస్తూ మళ్ళీ అగెయిన్ బ్యాక్ బెండ్ అండ్ ఫ్రంట్ బెన్ ఫ్రంట్ బ్యాక్ అండ్ సైడు లెఫ్ట్ రైట్ బెండింగ్ మూమెంట్ ఇన్ హేల్ ఎగ్జిల్ ఆఫ్టర్ దెన్ టు సెవాసన్ వన్ లెగ్ నైంటీ వన్ లెగ్ థర్టీ వన్ లెగ్ నైంటీ వన్ లెగ్ థర్టీ ఆల్టర్నేట్ ట్వంటీ ఈ విధంగా ఫోర్ టు ఫైవ్ రౌండ్స్ బ్రేక్ తీసుకోవాలి ఇంకో ట్వంటీ చేసిన తర్వాత ఇలా బ్రేక్ తీసుకొని మళ్ళీ అగైన్ సెకండ్ రౌండ్ కంటిన్యూ ఈ విధంగా సెకండ్ రౌండ్ కంటిన్యూ మూమెంట్ చేయాలి ఆటోమేటిక్లీ స్టమాక్ లోయ రపడమ్ నర్బడమను అండ్ స్పైన్ స్ట్రెంత్ ఇం థస్ లాస్ అండ్ హిప్ లాస్ సో ఆఫ్టర్ మళ్ళీ అగైన్ చూడండి ఇలా రిలాక్స్ అయ్యి మళ్ళీ అగైన్ కంటిన్యూ థర్డ్ రౌండ్ ఈ విధంగా లాంగ్ ఇన్హేల్ లాంగ్ ఎగ్జిల్ బ్రీత్ చాలా ఇంపార్టెంట్ ఇలా చేసి స్లోలీ అగైన్ రిలాక్స్ నెక్స్ట్ వన్ పోస్టర్ టూ లెగ్స్ స్టమక్ ఫోల్డ్ అండ్ స్ట్రైట్ థర్టీ డిగ్రీస్ టూ లెగ్స్ స్టమక్ ఫోల్డ్ అండ్ స్ట్రైట్ లెగ్ ఫ్లోర్ థర్టీ డిగ్రీస్ లెగ్ ఫోల్డింగ్ ఇన్హెయిల్ లెగ్ స్ట్రైట్ థర్టీ డిగ్రీస్ ఎగ్జేల్ మరి ఒకవేళ అంతగా చేయలేకపోతే అగెయిన్ హ్యాండ్స్ క్యాచ్ చేసి ఇంట్లో మూమెంట్ చేయాలి కంపల్సరీగా మినిమమ్ ట్వంటీ మూమెంట్స్ ఫోర్ టు ఫైవ్ రౌండ్స్ సో మన ఎర్లీగా వెయిట్ లాస్ బాగా వస్తుంది అలాగే యూట్రస్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఓకే ఫ్యాటీ లివర్స్ ఉన్నా గ్యాస్టిక్ ప్రాబ్లం ఉన్నా సో తొందరగా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ని రిలీజ్ చేయడంలో ఈ పోస్టర్ బాగా యూజబుల్ అవుతుంది సో బ్రీత్ చాలా ఇంపార్టెంట్ కొంచెం బ్రేక్ తీసుకుంటూ కంటిన్యూ చేయండి ఆల్టర్నేట్ సో ఆఫ్టర్ స్లోలీ రిలాక్స్ శవాసన్ జస్ట్ రిలాక్స్ శవాసన్ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఫైవ్ టు టెన్ మినిట్స్ రిలాక్స్ హరి సాయి